ఇవన్నీ కూడా మీరందరూ చూసిన విషయాలు అనుకోవచ్చు. లేదా నిన్న క్యాబినెట్కు సంబంధించి బహుశా ఆయన పేరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆ పక్కన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆ పక్కన యనుముల రేవంత్ రెడ్డి, ఆ పక్కన తుమ్మల నాగేశ్వరరావు, ఆ పక్కన జూపల్లి కృష్ణారావు, అటు కొండ సురేఖ, ఇటు సీతక్క. ఒక్కరి ముఖాలల్లో నన్ను మీకు కళ కనబడుతుందా? మాడిపోయిన ముఖాలు లెక్కలేవు అందరి. ఒకసారి మీరే చూడుర్రి, ఒక్కరి ఫేసులన్నా కనీసం సంతోషం అనేది మీరెక్కడన్నా కనబడుతుందో ఒకసారి చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ చూడాలి. ఇక్కడ జరుగుతున్న విషయాలకు సంబంధించి వాస్తవాలు ఏంది అనేది ఒక్కొక్కరి ముఖాలు చూడుర్రి. ఒక్కరి ముఖాలలోనన్నా కనీసం కళ కనబడుతున్నదా? ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులలో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడన్నా మీకు కళ కనబడుతుందా అనేది ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడాలి. ఇక్కడ కనబడుతున్న విషయం ఏంది? యనుముల రేవంత్ రెడ్డి మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇక ఐదు సంవత్సరాల పాటు వీళ్లకు అధికారాన్ని ఇచ్చిర్రు. ఈ ఐదు సంవత్సరాలలో ముఖ్యమంత్రిగా తన యొక్క ఆలోచనలు కావచ్చు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు తాను చేయాల్సిన అభివృద్ధి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, తను అనుకున్న ఆశయాన్నన్నీ కూడా నాలుగు కోట్ల మంది జీవితాలు మార్చే వ్యక్తి ఆ సింహాసనంలో కూర్చున్నారు. అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే, ప్రధానంగా కూడా నేను ఒక్కొక్క అంశాన్ని కూడా ఈరోజు మీ అందరికీ చెప్పబోతున్నాను. కొన్ని గంటల పాటు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే లైవ్ లింక్ ఉందో మీ మీ గ్రూపులలో, మీ మండలాల్లో, నియోజకవర్గాలలో చేరవేసుకోండి, వాస్తవాలను తెలుసుకోండి. రైట్, ఇక సబ్జెక్ట్లోకి వెళ్తున్నా. యనుముల రేవంత్ రెడ్డి మీ అందరికీ తెలుసు. జెడ్పీ జెడ్పీటీసీ స్థాయి నుండి ఎమ్మెల్సీగా, ఆ తర్వాత ఎమ్మెల్యేగా, ఎంపీగా, మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా తన యొక్క జీవిత ప్రస్థానం మీకు తెలుసు. అయితే ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి గారికి ఒక వెన్నుపోటు అయితే ఉంది. ఆ వెన్నుపోటు ఏ విధంగా ఉంటది అనేది ఇప్పటికీ కూడా ఆయనకు తెలియని పరిస్థితి కాదు అనుకోవడం మన యొక్క మూర్ఖత్వం. తను ప్రధానంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను శాసించాలన్నా, ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఐదు సంవత్సరాలు ఆయన నిలబడాలన్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో యనుముల ముఖ్యమంత్రి యనుముల రేవంత్ రెడ్డి అనబడే నేను ముఖ్యమంత్రి స్థానంలో ఐదు సంవత్సరాలు కూర్చోవాలన్నా ఆయనకు ఒక గండం అయితే పొంచి ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న యనుముల రేవంత్ రెడ్డికి ఆ గండం పొంచి ఉండడంతో సందిగ్ధంలో ఉన్నాడు అనేది మనకు అందుతున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. ఏంటి అంటే ప్రధానంగా కూడా ఈయన ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఒక ప్రధానమైన చర్చ కొనసాగుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా చాలా మంది కూడా చాలా మంది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా ముఖ్యమంత్రిపై విమర్శలు చేస్తున్న తీరు కూడా చూసాం. యనుముల రేవంత్ రెడ్డికి ఓటుకు నోటు కేసుకు సంబంధించిన విచారణ గనక పిలిస్తే ఆ విచారణలో గనక ప్రధానంగా కూడా ఆయనకు సంబంధించిన సాక్ష్యాధారాలు అన్నీ కూడా దర్యాప్తు అయితే పూర్తయింది. ఒకవేళ కేంద్రంలో గనక భారతీయ జనతా పార్టీ ఒక స్పష్టమైన మెజార్టీతోని అధికారంలోకి వస్తే మాత్రం ఖచ్చితంగా తనని అరెస్టు చేస్తారని లీకులు ఇచ్చి ఒక ప్రజలనైతే మభ్యపెట్టే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇక దానికి తోడు ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సిందే, ఈ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాకముందుకు రేవంత్ రెడ్డి ఒకరు, అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మరొక వ్యక్తిలా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. స్వయంకృత అపరాధంతోనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనేది ఆ పార్టీ కార్యకర్త నుండి నేను చెప్తున్నా కదా, తెలంగాణలో ఏ ఒక్క గ్రామానికి వెళ్ళినా చెప్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు కూడా వాళ్ళ యొక్క జట్టు బలంగా లేకపోవడంతో వాళ్ళ యొక్క ఆశలు అడియాశలే కాబోతున్నాయి. వాళ్ళంతటా వాళ్ళే తమ యొక్క ప్రభుత్వాన్ని కూల్చోవడా కూల్చుకోవడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. అది ఎట్లా అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉన్నది ఇక్కడ వాదన. ఒకసారి మీరు చూడొచ్చు. ఏంది అంటే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రధానంగా కొన్ని అంశాలు ఉన్నాయి. ఒకటి, ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డిని గనక అరెస్టు చేస్తే సీఎం పీఠం నాకు కావాలంటూ పొంగులేటి, లేదు లేదు నాకు కావాలంటూ కోమటిరెడ్డి. దాంతో పాటుగా మరో చర్చ ఇప్పుడు కొనసాగుతున్నది. ఈ తెలంగాణలో దాదాపుగా సీతక్క మినిస్టర్గా ఉన్న సీతక్క బహుశా ఏడు రోజులు ఈ తెలంగాణలో లేరు. వీరు వీరు ఎక్కడికి వెళ్ళిళ్ళు అంటే రాహుల్ గాంధీ పర్యటనలో వెళ్ళారు. రాహుల్ గాంధీకి సంబంధించిన ప్రచారం చేయడానికి ఆ రాయబరేలీ ఏదో ఉంటుంది కదా, ఆడికెళ్ళి ప్రచారం చేస్తారు. దేనికోసం అంటే దీంట్లో మీకు చాలామంది ఉన్నారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా కూడా బాధితుడుగా మారుతున్న అద్దంకి దయాకర్, అద్దంకి దయాకర్కు సంబంధించి ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది. మీరు మొన్న నీలం మధుకు సంబంధించిన ప్రచారంలో రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండంటే నేనెంతనో అద్దంకి దయాకర్ కూడా అంతే అని మీకు చెప్పిండు. అద్దంకి దయాకర్కు ఎమ్మెల్యే పదవి ఇయ్యలే, ఎంపీ ఇవ్వలేదు, లేదా ఏదైనా ప్రభుత్వ సలహాదారు కానీ లేదా కార్పొరేషన్ కానీ ఏది కూడా ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది అంటే దీంట్లో నల్గొండ జిల్లాకు సంబంధించిన అద్దంకి దయాకర్ పేరుని ఇప్పుడు ప్రధానంగా కూడా నేను అద్దంకి దయాకర్ వేరు కాదు అంటూ ముఖ్యమంత్రి ఒక మాటను తీసుకొచ్చాడు. ఆ ముఖ్యమంత్రి మాట తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ప్రస్తుతం రేవంత్ రెడ్డి రాజీనామా చేయబోతున్నాడు. రాజీనామాకు సంబంధించి తన యొక్క తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీకి సంబంధించి అంటే టీపీసీసీ అధ్యక్ష పదవికి తెలంగాణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా తన పదవికి రాజీనామా చేయబోతున్నాడు. ఈ రాజీనామా చేయబోతున్న పదవికి సంబంధించి దీంట్లో దాదాపుగా చాలా మంది పేర్లు కూడా స్పష్టంగా వినబడ్డాయి. దాంట్లో ఎంతమంది పేర్లు ఉన్నాయో కూడా మీ అందరికీ తెలుసు. అద్దంకి దయాకర్ కానీ, మహేష్ గౌడ్ కుమార్ కానీ, సీతక్క కానీ, దాంతోపాటు చాలా మంది పోటీ పడుతుంది. దాదాపుగా ఇరవై మందికి పైగా కూడా వాళ్ళ పేర్లు ఉన్న పరిస్థితి మనం అందరం మొన్న చదువు.